పెనమలూరు వైసీపీలో అసంతృప్తి మంటలు ఆరటం లేదు. కమ్మ కార్పొరేషన్ పదవికి తుమ్మల చంద్రశేఖర్ రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నారు. పెనమలూరు టికెట్ ఆశించారు తుమ్మల చంద్రశేఖర్. అయితే నాన్ లోకల్ వ్యక్తిగా ఉన్న మంత్రి జోగి రమేష్కు అధిష్టానం పెనమలూరు బాధ్యతలు అప్పగించింది. దీంతో రాజీనామా నిర్ణయం తీసుకున్నారు తుమ్మల. జోగి రమేష్ బుజ్జగించినా కూడా నిర్ణయం మార్చుకోవటం లేదు. ఇటు డీసీఎంఎస్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు పడమట స్నిగ్ధ. పెనమలూరు వైసీపీలో అసంతృప్తి మంటలు ఆరటం లేదు. కమ్మ కార్పొరేషన్ పదవికి తుమ్మల చంద్రశేఖర్ రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నారు. పెనమలూరు టికెట్ ఆశించారు తుమ్మల చంద్రశేఖర్. అయితే నాన్ లోకల్ వ్యక్తిగా ఉన్న మంత్రి జోగి రమేష్కు అధిష్టానం పెనమలూరు బాధ్యతలు అప్పగించింది. దీంతో రాజీనామా నిర్ణయం తీసుకున్నారు తుమ్మల. జోగి రమేష్ బుజ్జగించినా కూడా నిర్ణయం మార్చుకోవటం లేదు. ఇటు డీసీఎంఎస్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు పడమట స్నిగ్ధ. పెనమలూరు వైసీపీలో అసంతృప్తి మంటలు ఆరటం లేదు. కమ్మ కార్పొరేషన్ పదవికి తుమ్మల చంద్రశేఖర్ రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నారు. పెనమలూరు టికెట్ ఆశించారు తుమ్మల చంద్రశేఖర్. అయితే నాన్ లోకల్ వ్యక్తిగా ఉన్న మంత్రి జోగి రమేష్కు అధిష్టానం పెనమలూరు బాధ్యతలు అప్పగించింది. దీంతో రాజీనామా నిర్ణయం తీసుకున్నారు తుమ్మల. జోగి రమేష్ బుజ్జగించినా కూడా నిర్ణయం మార్చుకోవటం లేదు. ఇటు డీసీఎంఎస్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు పడమట స్నిగ్ధ.
కమ్మ కార్పొరేషన్ పదవికి తుమ్మల చంద్రశేఖర్ రాజీనామా చేయడానికి నిర్ణయించుకున్నారు. పెనమలూరు టికెట్ ఆశించారు తుమ్మల చంద్రశేఖర్. అయితే నాన్ లోకల్ వ్యక్తిగా ఉన్న మంత్రి జోగి రమేష్కు అధిష్టానం పెనమలూరు బాధ్యతలు అప్పగించింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ live ద్వారా అందిస్తారు. Srikanth, over to you.
పెనమలూరులో వైసీపీకి సంబంధించి అసమ్మతి రాగం అయితే ఇంకా కొనసాగుతుంది. మంత్రి జోగి రమేష్కి అక్కడ అభ్యర్థిగా అధిష్టానం సీటు ఖరారు చేసిన దగ్గర నుంచి కూడా అసమ్మతి జ్వాలలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజున కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి తుమ్మల చంద్రశేఖర్ బుడ్డి తన పదవికి పార్టీకి రాజీనామా చేయడానికి అయితే సిద్ధమైనట్టుగా మనకు సమాచారం కూడా అందుతుంది. ఆయన నాన్ లోకల్ వ్యక్తికి జోగి రమేష్కి టికెట్ కేటాయించడం పట్ల అసంతృప్తిగా ఉన్నారు. బీసీ కోటాలో వ్యక్తికి టికెట్ ఇచ్చినా పర్వాలేదని చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి కాకుండా ఎవరికైనా టికెట్ ఇస్తే తనకే ఇవ్వాలని కూడా ఆయన మొదటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ప్రయత్నాలు కూడా చేసినప్పటికీ కూడా జోగి రమేష్కి టికెట్ ఇవ్వటాన్ని అయితే ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో ఆయన వర్గం కూడా పూర్తి స్థాయిలో ఆందోళన కూడా నిర్వహించిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే నియోజకవర్గంలో సీటు ఆశించినటువంటి పడమట సురేష్ బాబు కూడా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. ఆయన కుమార్తె డీసీఎంఎస్ పదవికి కూడా గతంలోనే రాజీనామా చేస్తున్నట్టుగా కూడా ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజున కమ్మ కార్పొరేషన్ పదవికి తుమ్మల చంద్రశేఖర్ కూడా రాజీనామా చేయడానికి కూడా సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తున్న నేపథ్యంలో మంత్రి జోగి రమేష్ నిన్న నియోజకవర్గంలో తొలి సమావేశాన్ని కూడా వైసీపీ కేడర్తో నిర్వహించారు. ఆ కార్యక్రమానికి కూడా వీళ్ళందరూ కూడా దూరంగా ఉన్న నేపథ్యంలో వైసీపీలో సీటు నిర్ణయం అనేది జోగి రమేష్ ఖరారు చేసిన తర్వాత మొదలైనటువంటి ఈ అసమ్మతి రాగం అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది. దాని నేపథ్యంలోనే ప్రస్తుతం తాజాగా ఈ రాజీనామా వ్యవహారాన్ని కూడా మనం చూడొచ్చు. మరి పూర్తి స్థాయిలో ఈ అసమ్మతిని చల్లార్చడానికి అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే ఆసక్తిగా మారింది. భోగి.
Thank you Srikanth.